Praise the Lord, హల్లెలూయా. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ప్రభు నాతో ఏం మాట్లాడతాడా అని ఎదురు చూస్తున్న మీ జీవితాల్ని ప్రభు వెలుగుమయముగా ఆనందమయముగా మార్చడానికి మీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఈరోజు మీ జీవితంలో ప్రభు ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు. చూడండి, యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయము మొదటి వచనం వింటున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రభు ఇస్తున్న మాట. సియోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు సియోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమందు నేను ఊరకుండను అని ప్రభు మాట్లాడుతున్నాడు మొదటి వచనంలో. నేను మౌనముగా ఉండను. ఎవరో దేవుడు అంటున్నారు. కీర్తనకారుడు అంటాడు, దావీదు ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఓ మాట మొదటి వచనంలో, యెహోవా నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండి నీ ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుతాను. దేవా, నువ్వు మౌనంగా ఉండొద్దు ఉండొద్దు అని ప్రభువుని అడుగుతున్నాడు. అసలు దేవుడు మౌనంగా ఉంటాడా? ఆలోచించండి. మీ సమస్యలు మీ మీద ఉవ్వెత్తును లేచి పడుతుంటే, మీ జీవితంలో చీకటి అంటే అంధకార సంబంధమైన దురాత్మ సమూహాలు మీ మీద లేచి పడుతుంటే ప్రభు చూస్తూ ఊరుకుంటాడా? ఈ భక్తుడు బాధతో ప్రార్థన చేస్తున్నాడు. అయితే గమనించండి, పాత నిబంధనలో దేవుడి ఆత్మ అలా వచ్చి వెళ్ళేవాడు. అయితే ఈ క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్ముడు వచ్చి వెళ్ళడం కాదు, ఆయన మనతో మనలో నివాసం చేస్తున్నాడు. అందుకనే ఆయన మన జీవితంలో ఎప్పుడూ తిరిగి స్పందించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మౌనముగా ఉండే దేవుడు కానే కాదు. మీ జీవితాల్లో సమస్యలు అల్లరిగా అల్లరి చేస్తున్నట్లున్నాయేమో. సమస్యలు, వ్యాధులు, రోగాలు, అప్పులు మీ మీద దాడి చేస్తున్నాయి. కొన్ని నిందలు, మీరు అనుకోని రీతిలో వచ్చినటువంటి సమస్యలు మీ మీద వ్యతిరేకంగా పనిచేస్తున్నాయేమో. అయితే ప్రభు ఇలా మౌనంగా ఉన్నాడేటని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రభు వైపు చూడండి, ఆయన పని చేస్తున్నాడు మీకోసం. ఆయన మౌనంగా లేడు. ఒక అద్భుతం జరగబోతుంది మీ జీవితంలో. ఏంటా అద్భుతం? ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతున్న ఈ యొక్క యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో, సియోను నీతి సూర్యకాంతి వలె కనబడే వరకు నేను మౌనంగా ఉండను. సూర్యకాంతి బయటికి రావాలి అంటే దేవుని సంఘం, దేవుని పిల్లలు. సియోను అంటే దేవుని యొక్క నివాసం. ఎవరైతే పరిశుద్ధాత్మక ఆలయముగా ఉన్నారు అన్న మాట నమ్మి దేవునికి నివాసంగా మారారో వారి జీవితంలో దేవుడు మౌనంగా ఉండడు. మీరు మౌనంగా ఉండొచ్చేమో, మీ సమస్యలు మీ మీద అల్లరిగా ఉన్నాయేమో. అయితే దేవుడైతే ఇదిగో మీకు విరోధంగా ఏదైతే లేచిందో దాని మీద ఆయన తిరిగి మౌనంగా మౌనము దాల్చక ప్రతి సమస్యను కొట్టివేయబోతున్నాడు. ముఖ్యంగా ఇదిగో మీలో నీతిని సూర్యకాంతి వలె ప్రకాశింప చేయబోతున్నాడు. హల్లెలూయా. మీ జీవితంలో నీతి ఉన్నది.
అయితే అది మౌనంగా ఉందేమో, అది కొన్ని సమస్యల చేత కప్పబడిపోయి ఉందేమో. మీలో ఉన్నటువంటి చూడండి ఆ మాటలోనే దాని రక్షణ దీపం వలె వెలిగే వరకు కూడా నేను మౌనంగా ఉండను అంటున్నాడు. మీరు రక్షణ కలిగిన వారు, మీరు నీతి కలిగిన వారు. అయితే అవి మరుగై ఉన్నాయి. అయితే ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, అవి మరుగ్గా కాదు, ఇక మీదట ఒక దీపములాగా సూర్యకాంతి వలె ప్రకాశమయమైన వెలుగులాగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో నీతి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు మీలో నుండి లోకానికి రావాలనుకుంటున్నాడు. రక్షణ అనగా యేసుక్రీస్తు. మీరు పొందిన రక్షణ వస్త్రము, ఆ దాని యొక్క వెలుగు, ఆ రక్షణ వస్త్రం యొక్క విలువ, దానికి ఉన్నటువంటి వెలుగు ప్రకాశించాలి. మీలో ఉన్న యేసుక్రీస్తు ప్రకాశమానముగా బయటకు కనబడాలి. అందుకే క్రొత్త నిబంధనలో మత్తయి సువార్తలో ఇలా యేసయ్య అన్నారు, ఏమంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని. మీరెవరిప్పుడు? లోకానికి వెలుగు. ఆ వెలుగు కప్పబడి ఉందేమో, అప్పుల చేత కప్పబడి ఉందేమో, వ్యాధుల చేత, అపనిందల చేత, అపవాది కార్యాల చేత, పాపక్రియల చేత, శరీరేచ్ఛల చేత అలా కప్పబడి ఉన్నాయేమో. అయితే ప్రభు చెప్తున్నాడు, ప్రభు మౌనంగా లేడంట. ఆయన ఇదిగో మీలో ఉన్న నీతిని బయటకు తీయబోతున్నాడు, మీలో ఉన్న రక్షణను బయటకు తీయబోతున్నాడు. మీరు రక్షింపబడి ఉన్నారు, మీరు నీతి కలిగి ఉన్నారు. నాలో నీతి లేదు, నాకు రక్షణ దూరంగా ఉంది, యేసయ్య దూరంగా ఉన్నాడని మీరు అనుకుంటున్నారు. లేదు లేదు, యేసయ్య మీతో ఉన్నారు, యేసయ్య మీలో ఉన్నారు, పరిశుద్ధాత్ముడు మీలో నివాసం చేస్తున్నాడు. నీతి కలిగిన వారుగా మీరున్నారు, నీతిమంతులుగా మార్చబడ్డారు. అపవాది అంటాడు, మీరు నీతిమంతులు కాదు, మీరు పొందిన రక్షణ మాసిపోయింది, మీ రక్షణ ఎందుకు పనికిరాదు, మీరు రక్షణ పొందారు, పాపం చేశారు కాబట్టి మీ రక్షణ ఇంకా పని చేయదు, ఎక్స్పైర్ అయిపోయింది అన్నట్టుగా చెప్తాడు. అపవాది చెప్పేదంతా అబద్ధం. మీ రక్షణ మాసిపోలేదు, మీ రక్షణ ఆరిపోలేదు, మీ రక్షణ వెలుగుతుంది. అయితే అది వెలుగులోకి రాబోతుంది, బయటకు రాబోతుంది ఇక మీదట. దేవుడు మౌనంగా లేడు. మీ సమస్యలు అలాగ మీ మీద కొడుతూ ఉంటే, మీ మీద శత్రువులు దాడి చేస్తుంటే, శత్రువులు అంటే అపవాదికి సంబంధించినవే, అవి దాడి చేస్తుంటే దేవుడు మౌనంగా ఉన్నాడని అనుకుంటున్నారా? ఒక్కసారి ప్రభు వైపు చూడండి, ఆయన మౌనంగా లేడు, ఆయన పని చేస్తున్నాడు. ఆయనతో కూడా మీరు పని చేయండి. దేవా, ఏమని పని చేయాలి? దేవా, నీవు నా కోసం పని చేస్తున్నావు, నేను నీ కోసం పని చేస్తాను అని అపవాది మీకు విరోధంగా పనిచేసినప్పుడల్లా మీరు లేచి ఏం చేయాలో తెలుసా? ఇదిగో దేవా నీకు స్తోత్రం, ఈ సమస్యను బట్టి నీకు వందనాలు. వాడి పని వాడు చేస్తా ఉన్నాడు, మరి మీ పని ఏంటి? మీరు దేవుని స్తుతించడం, మన పని. దేవుణ్ణి ఆరాధించాలి ఆ సమయంలో. గంతులేసి నాట్యమాడాలి అవసరమైతే దావీదులాగా. ఎందుకని? సమస్యలు వచ్చినప్పుడు సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోక సంతోషంతో పొంగిపోవాలా. దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ స్తుతించాలి. అంటే మనం చేయగలిగింది అదే కదా. ప్రార్థన చెయ్యాలి, కన్నీరు విడవాలి. మనం చేయాల్సింది మనం చేయాలి. అపవాది చేయాల్సింది వాడు చేస్తుంటే మనం చేయాల్సింది మనము దేవునితో కలిసి చేస్తున్నాం. దేవుడు వెంటనే మౌనము దాల్చడు. ఆయన వెళుతున్న దోణి మీద అలలన్నీ లేచి కొడుతుంటే ఆయన మౌనంగా ఉన్నాడు అనుకుంటున్నారు. ఒక సమయంలో లేచాడు ఆయన, అన్నిటిని గద్దించాడు, నెమ్మలపరిచాడు. ఈరోజు మీరు నీతిమంతులు, మీరు రక్షింపబడినటువంటి వారు. మీలో ఉన్న రక్షణ అదిగో దీపంలాగా వెలగబోతుంది. మీలో ఉన్న నీతి సూర్యకాంతి వలె వెలగబోతుంది. దీపం ఇంటికి వెలిగిస్తుంది, సూర్యకాంతి అదిగో లోకమంతటికి వెలిగిస్తాడు సూర్యుడు. అలాగే మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు మీ ఇంట్లో కూడా వెలుగై ఉన్నారు. చూడండి ఎంత గొప్ప మాట. మీరు మీ ఇంటికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. మీరు ఎవరో మీరు తెలుసుకోండి. యేసయ్య మీతో ఉన్నాడు, యేసయ్య మీలో ఉన్నాడు, యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. God bless you. Amen. Praise Lord.